నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. లారీ డ్రైవర్లకు అవగాహన కార్యక్రమం నిర్వహించిన ఆదోని మోటార్ వెహికల్ అధికారిణి శశిరదీప్తి. జాతీయ భద్రతా మాసోత్సవాల్లో భాగంగా కర్నూలు ఉప రవాణా శాఖ కమిషనర్ ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఆదోని మోటార్ వెహికల్ అధికారిణి శశిరదీప్తి అధ్యక్షతన ఎమ్మిగనూరు ట్రాఫిక్ ఎస్ఐ రమేష్ పాల్గొని పట్టణంలోని స్థానిక లారీ అసోసియేషన్ ఆధ్వర్యంలో డ్రైవర్లకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదోని మోటార్ వెహికల్ అధికారిణి శశిరదీప్తి మాట్లాడుతూ ప్రతి డ్రైవర్ లైసెన్స్ కలిగి ఉండాలని తెలిపారు. మరీ ముఖ్యంగా రహదారిపై డ్రైవింగ్ చేయనున్నప్పుడు రోడ్డు భద్రతా నియమాలు తప్పక పాటించాలని, కార్ డ్రైవింగ్ సీట్ బెల్ట్ను ధరించాలని సూచించారు. డ్రైవింగ్ చేయనున్నప్పుడు సెల్ ఫోన్ మాట్లాడుతూ అతి వేగంగా డ్రైవింగ్ చేయడం అత్యంత ప్రమాదకరమని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని, అతివేగం ద్విచక్ర వాహనం నడిపేవారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. అనంతరం వారి లైసెన్స్లను పరిశీలించారు. అజాగ్రత్తగా డ్రైవింగ్ చేసి కుటుంబానికి దూరం కాకుండా సురక్షిత డ్రైవింగ్ చేసి కుటుంబానికి అండగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో లారీ డ్రైవర్లు, కార్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
దీని తర్వాత మధ్యలో మనకి మళ్ళీ ఇంకా ఓటీఎస్ఐ వచ్చింది, తర్వాత వాహన్ వచ్చింది. ఇది నువ్వు ఓటీఎస్ఐలోనే ఇది అప్డేట్ కాలేదు.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టింది, మేమేం కాదు. ఊరికే సెల్ ఫోన్లోనే ఏమి మిమ్మల్ని డ్రైవింగ్ లైసెన్స్ రద్దుపరచచ్చు. ఇప్పుడు ఉంది ఆ ఆప్షన్ ఉంది మాకు. అయినా మీకు మేమేమి చేయటం లేదు కదా, చేస్తున్నామా?
లైసెన్స్ మాకు లైఫ్ సార్ అది. లైసెన్స్ మాకు లైఫ్. లైసెన్స్ లేకుండా అది ఏం చేయలేము.
లైఫ్ అయినప్పుడు లైఫ్ అయినప్పుడు నువ్వు రోడ్డు ఎక్కినప్పుడు నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలనేటువంటిది కూడా అది అది కూడా లైఫే కదా. ఇది నీ లైఫ్ అయినప్పుడు అది కూడా నీ లైఫే కదా. మీరు వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు డ్రైవ్ చేసుకుంటూ ఏమి ఎవరికి ఇబ్బందికరంగా ఇబ్బందికరమైనటువంటి ఇబ్బందులు కలుగజేసుకోకుండా వెళ్ళిపోవాల బాధ్యత మీకుంది కదా. తాగి డ్రైవింగ్ చేస్తే దాని దానివల్ల ఎంతమందికి ప్రమాదం చెప్పండి, వాటి గురించి కూడా చెప్పాలి కదా. కాకి యూనిఫామ్ మస్ట్ అండ్ షుడ్గా పెట్టు పెట్టుకోండి. ఏం చొక్కా ఒంటి మీద చొక్కా ఒకటి ఉంటే ఇప్పుడు నేను నాకు యూనిఫామ్ ఉంది, నేను యూనిఫామ్ వేసుకోకపోతే మీరు నన్ను లెక్క చేస్తారా? నాకు ఇది నా డ్రెస్ కోడ్, ఇది దీనికి ఉన్న విలువ నాకు కాదు, దీనికి ఉంది విలువ. నీ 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 యూనిఫామ్కి ఉన్న విలువ నువ్వు అది నీ నీకు నీ బాధ్యతను గుర్తింపు చేస్తుంది. అర్థమైందా? నీ బాధ్యత నీ బాధ్యతను తెలియపరుస్తుంది ఈ యూనిఫామ్, నీ బాధ్యతను తెలియపరుస్తుంది. మరి యూనిఫామ్ లేకపోతే, యూనిఫామ్ ప్రతి ఒక్కరూ యూనిఫామ్ ఉండాలి, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి.